ఓం నమో నారాయణాయ, ఓం నమఃశివాయ, శ్రీమాత్రే నమః. ఈ నిత్య జీవితంలో అనేక అనేక ఆరాట పోరాటాలు సంభవిస్తూ ఉంటాయి. మన మీద పెత్తనం చెలాయించే వాళ్ళ సంఖ్య కూడాను అత్యధికంగానే కనిపిస్తూనే ఉంటుంది అప్పుడప్పుడు. ఇలా అధికారుల పెత్తనం అధికంగా కనుక ఉన్నట్లయితే మనస్సు చివుక్కుమంటుంది కదండి. అందుచేత అధికారులు మన మీద పెత్తనం చెలాయించకుండా చక్కగా వాళ్ళు కూడా ఎక్కువ గౌరవం ఇచ్చేట్టు మనకి, మనం కూడాను చాలా చక్కగా ప్రశాంతంగా పనిచేసేటట్టుగా ఉండాలంటే చేయవలసినటువంటి ముఖ్యమైనటువంటి విధి విధానం ఒకటి ఉంది. ఏంటంటే గరుత్మంతుడి వృత్తాంతం. గరుత్మంతుడి యొక్క వృత్తాంతాన్ని నలభై ఒక్క రోజుల పాటు పారాయణ చేయటం వలన మన మీద ఆధిపత్యం చలాయించేటువంటి వారి బారి నుంచి అత్యంత త్వరగా మనం విముక్తులమవుతాము. అత్యంత త్వరగా విముక్తులు కావడానికి ఇది బాగా సహకరిస్తుంది. మీరేమీ కంగారు పడాల్సిన పని లేదు. మీరు చేయవలసిందల్లా గరుత్మంతుడి యొక్క వృత్తాంతాన్ని పఠించడమే నలభై రోజుల పాటు. సర్వే జనా సుఖినో భవంతు.